రక్తదానం మహాపుణ్యం అనే సూక్తిని సమాజానికి చాటాలనే సంకల్పంతో ఓం శాంతి బ్రహ్మకుమారిస్ ఆశ్రమంలో రక్తదానం చేసి రక్తదానానికి సాటి మరొకటి లేదని నిరూపించారు. విశ్వ బంధుత్వ దినోత్సవం శుభ సందర్భంగా ఈ రక్తదాన కార్యక్రమం 2025 నిర్వహించారు. ఓం శాంతి మ్యూజియం మానస సరోవర్ సెంటర్లో చేసిన ఈ రక్తదాన కార్యక్రమం ఒక్క రక్త బిందువు దానంతో అనంతమైన ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయని విశ్వసించారు.
నిర్ణయించడం జరిగిందని నాకు ఇప్పుడే తెలిసింది. అది చాలా మహత్కార్యం. రక్తం విలువ మనకందరికీ తెలిసిందే. రక్తము ఆల్మోస్ట్ మన లైఫ్కి సంజీవిని. చాలామంది యాక్సిడెంట్స్లో అయితేనేమి లేదా హాస్పిటల్స్లో అయితేనేమి రక్తము సకాలంలో అందక చనిపోవడం జరుగుతున్నది. ఈ రక్తదానం నిజంగా ఆల్మోస్ట్ లైఫ్ దానం, ఒక ప్రాణాన్ని పోసినట్లే, ప్రాణాన్ని మళ్ళీ మనం జీవనం ఇచ్చినట్లే. అంత విలువైనది ఈ రక్తదానం.
ఒక రోజుకి ఇంచుమించు 2 కోట్ల యూనిట్స్ అవసరం పడుతుంది అని చెప్పారు. 2 కోట్ల యూనిట్స్ అవసరం బ్లడ్, కానీ దొరికేది 1 క్రోరే దొరుకుతుంది. అయితే 1 క్రోర్ మెంబర్స్కి పాపము రక్తం దొరుకుతా ఉండలేదు. మీరు ఏదైతే ఈరోజు ఈ రక్తం ఇచ్చినారో దానికి భాష తెలీదు, దేశం తెలీదు, జాతి తెలీదు, కులం తెలీదు, మతం తెలీదు. అలాంటి దానం మీ అందరి నుండి జరిగింది.